రాష్ట్రంలో ఉద్దండులైన అనేక మందిని నాయకులుగా మార్చిన ప్రాంతంగా ఎమ్మిగనూరు ప్రాంతానికి రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ ఈసారి ఆసక్తిగా పోరు సాగడం ఖాయంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో కర్నూలు పార్లమెంటు స్థానంతో పాటు లోక్సభ పరిధిలోని అన్ని అసెంబ్లీలను క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఈసారి సీన్ రిపీట్ చేయాలని ప్లాన్ చేస్తోంటే ఈసారి సత్తా చాటాలని టీడీపీ ఫిక్స్ అయింది. దీంతో ఎన్నికల ముందు రాజకీయం ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కర్నూలు జిల్లా రాజకీయాల్లో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లకి ఓ విశిష్టత ఉంది. అలాంటి వాటిల్లో ఎమ్మిగనూరు ఒకటి. విభిన్న తరహా ఓటర్లు ఉండే ఈ సెగ్మెంట్లో గెలుపు అన్ని పార్టీలకు కీలకమే. టీడీపీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఆ పార్టీదే పైచేయి. అయితే గత ఎన్నికల్లో మాత్రం ఇక్కడ అనూహ్యంగా వైసీపీ విజయం సాధించింది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కె చెన్నకేశవరెడ్డి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎమ్మిగనూరులో నందవరం ఎమ్మిగనూరులో నందవరం, ఎమ్మిగనూరు, గోనెగండ్ల మండలాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు రెండు లక్షల పదివేల మంది ఓటర్లు ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి విజయనాగేశ్వరరెడ్డిపై వైసీపీ అభ్యర్థి చెన్నకేశవరెడ్డి పాతిక వేలకు పైగా ఓట్లతో విజయం సాధించారు. ఇక రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ ఫలితాల సరళిని గమనిస్తే రెండు వేల నాలుగు ఎన్నికలలో ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన చెన్నకేశవరెడ్డి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన బివి మోహన్ రెడ్డిపై విజయం సాధించారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరపున బివి మోహన్ రెడ్డి మళ్లీ పోటీ చేయగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కె చెన్నకేశవరెడ్డి, భారతీయ జనతా పార్టీ తరపున రామస్వామి, ప్రజారాజ్యం పార్టీ నుంచి లక్ష్మీకాంతరెడ్డి, లోక్సత్తా పార్టీ అభ్యర్థిగా బి సూర్యనారాయణ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చెన్నకేశవరెడ్డి గెలిచారు. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికలోనూ చెన్నకేశవరెడ్డి గెలువగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి వైసీపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డిపై గెలుపొందారు. గత ఎన్నికల్లో మళ్లీ వైసీపీ ఈ స్థానాన్ని కైవసం చేసుకుంది. చెన్నకేశవరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ పోటీ చేసి గెలవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రాష్ట్ర లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ రుద్రగౌడ్ వర్గానికి ఎమ్మెల్యే వర్గానికి మధ్య అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో రాబోయే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని చెన్నకేశవరెడ్డి ప్రకటించారు. దీంతో టికెట్ కోసం వైసీపీలో నేతలు పోటీ పడుతున్నారు. ఇలాంటి తరుణంలో ఎమ్మిగనూరు వైసీపీ సమన్వయకర్తగా మాచాని వెంకటేష్ ప్రకటనతో అక్కడి రాజకీయాలు రసవత్తరంగా మారాయి. వైసీపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన బుట్టా రేణుక, వై రుద్రగౌడ్లలో ఒకరిని ప్రకటిస్తారని భావిస్తే అనూహ్యంగా మాచాని వెంకటేష్ పేరును సిట్టింగ్ ఎమ్మెల్యే తెరపైకి తెచ్చారు. సీఎం జగన్ కూడా ఆయన డిమాండ్కు తలొగ్గారు. కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్, మాజీ ఎంపీ బుట్టా రేణుక, మంత్రాలయం ఎమ్మెల్యే తనయుడు ధరణిరెడ్డి, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, రుద్రగౌడ్ టికెట్ ప్రయత్నాలు సాగించినా వారికి ఛాన్స్ దక్కలేదు. ఇక చేనేత, కర్నీ సామాజిక వర్గం ఓటర్లు ఇక్కడ విజయాన్ని డిసైడ్ చేయగలరు. దీంతో కర్నీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ సంజీవ్ కుమార్, బుట్టా రేణుకలో సహకారం వైసీపీ విజయావకాశాలని ప్రభావితం చేయనుంది. ఎమ్మిగనూరు ఒకప్పుడు టీడీపీకి కంచుకోట. రెండు వేల నాలుగు వరకు ఇక్కడ టీడీపీ హ్యాట్రిక్ విజయాలు సొంతం చేసుకుంది. గత ఎన్నికల్లో టీడీపీ తరపున జయనాగేశ్వర్ రెడ్డి పోటీ చేశారు. అయితే వర్గ విభేదాలు సైకిల్ పార్టీకి ఇక్కడ ఇబ్బందిగా మారాయి. వచ్చే ఎన్నికల్లోనూ టీడీపీ తరపున జయనాగేశ్వర రెడ్డి బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుండగా ఆయనకు టికెట్ రాకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయనే చర్చ నడుస్తోంది.
కోట్ల వర్గానికి చెందిన గోనెగండ్ల మాజీ ఎంపీపీ కృష్ణారెడ్డి కూడా టీడీపీ తరపున బరిలో దిగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈసారి టీడీపీ బలమైన అభ్యర్థిని బరిలో దింపితే పోరు వాడివేడిగా జరగొచ్చు. ఇప్పటికీ నియోజకవర్గంలో పరిణామాలు మారుతున్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగా బలంగా ఉండటం వైసీపీకి కలిసొస్తోంది.